Hi, welcome to Naveen Tiktalker channel. చూడండి, ఈరోజు నేను మా పొలం దగ్గర చిక్కుడు, పందిరి చిక్కుడు వేసినాడు, చూడ్డానికని వచ్చాను. ఈ అయితే కాయలు పూత స్టేజీ, పూతాను కాయలు కూడా ఉన్నాయి చూడండి. కానీ దీనికి జీడ వచ్చింది, బాగా జీడ చూడండి. ఇదో పూత రాలిపోతుంది చూడండి, జీడ వచ్చి ఇదో పూత రాలిపోయింది అనమాట, జీడ వచ్చి. ఈ యొక్క చిక్కుడుకు ఈ వర్షాకాలము జీడ అనేది మామూలుగా ఎక్కువనే వస్తుంటుంది. బోరాన్ లోపం కూడా ఉంది, ఆటోమేటిక్గా పూత రాలిపోతుంది. జీడ బోరాన్ లోపము దీనిలో ఎక్కువైందనమాట, అధికంగా అయింది. అందుకే ఏం చేశానంటే నేను మళ్ళీ అంతర పంటగా చెండు పూలు, బంతిపూలు అంటాం కదా, బంతిపూలు కూడా నాటినాం. ఇది అంతర పంట అనే కాకుండా మనకు ఈ విధంగా నాటడం వలన ఏమవుతుందంటే పురుగు ఆకర్షణ, అంటే పచ్చ పురుగు బంతిపూలు బాగా ఆకర్షిస్తాయి కదా, ఆ పచ్చ పురుగు దోమ అనేది ఈ బంతిపూలకు ఆకర్షించి దీనికి జీడ అనేది తగ్గుతుంది అని చెప్పేసి ఈ ఐడియా కూడా ఇచ్చాను ఆయనకు. ఆయన ఏం చేశాడంటే గెట్ల చుట్టూ నాటకుండా ఏకంగా సాళ్ళు సాళ్ళే నాటేశాడు అనమాట. ఎందుకంటే ఈ చిక్కుడుకు దూరం స్పేస్ ఎక్కువ కదా, దాదాపుగా 3 అడుగుల ఎడల్పు, ఒక్కొక్క మొక్కకు వచ్చేసి 2 అడుగుల వెడల్పుతో నాటినాడు. అది ఆయన కింది మీదకి బంతిపూలు నాటినాడు. అంటే సాలు అయితే ఎలాగో వేస్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి బంతిపూలు నాటినాడు. ఆ బంతిపూలు నాటినప్పుడు ఇవి ఇంకా కొంచెం పెద్దగా అయితే బాగుండేది, ఆయన ఆలోచన చేయలేదు, కానీ చెప్పి నాటించిన అనమాట. నాటించడం వలన అది కొంచెం పెద్ద అయిన తర్వాత ఈ చిక్కుడు అనేది కూడా బాగా వస్తుంది. కానీ దీనికి అష్టామ ప్రైడ్ అనేది ఉంది కదా, ఆ ప్రైడ్ స్ప్రే చేస్తున్నాడు. సరే, ఆ ప్రైడ్తో పాటు వేప నూనె కూడా ప్రతి రౌండ్లో స్ప్రే చేయమని చెప్పాను. దాని తర్వాత వచ్చేసి రోగార్ అనే మందు కూడా ఆయన స్ప్రే చేస్తున్నాడు. చేయడం వలన సరే కొద్ది వరకు కంట్రోల్ అయ్యింది. చూడండి, ఇక్కడ కాయలు పడినాయి బాగా. ఆ మందులు అనేవి స్ప్రే చేసిన తర్వాత కాయలు పడినాయి. ఈ విధంగా కాయలు అనేవి కూడా చాలా లావు ఉన్నాయి చూడండి. ఈ విధంగా చిక్కుడు అయితే సాగు చేయడం జరుగుతుంది. ఈ చిక్కుడు ఈ వర్షాకాలంలో రేటు కూడా బాగానే ఉంటుందని చెప్పేసి ప్రతి సంవత్సరం సాగు చేశాడు ఆయన. కానీ ఈ అంతర పంటలో బంతిపూల తోట మామూలుగా నేను బార్డర్ పంటగా వేసుకోమని చెప్పినాను. కానీ బార్డర్ పంటగా ఎందుకు, ఇది చిక్కుడు తీసేసినా కానీ నాకు ఈ చెండు పూలది మళ్ళీ గిరాకీ ఉంటుంది ఇప్పుడు దసరా మూమెంట్లో అని చెప్పేసి నాటడం జరిగింది. కానీ దసరా కూడా కోతకు రావు, దసరా తర్వాత జనవరి ఆ సమయానికి కోతకు వస్తాయి. సరే, ఏది ఏమైనా ఈ అంతర పంట అనేది వేసుకోవడం వల్ల కూడా మంచి లాభం తీసుకోవడానికి, దిగుబడి తీసుకోవడానికి వీలు ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు సోదరుడు అంతర పంటలను మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఒక పంట పూర్తిగా పోయినప్పటికీ రెండో పంట దిగుబడి వస్తుంది, మనకు నష్టాలు రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అంతర పంటను కూడా సాగు చేయండి. నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.